Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మంచి రుచికరమైన రొయ్యల కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చాలా చాలా టేస్టీగా ఉండే, ఎలాంటి ఘాటైన మసాలాలు వాడకుండా చాలా తక్కువ టైంలో ఈజీగా ఈ కర్రీని చేసేద్దాం. సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకైతే ఈ విధంగా కర్రీ చేస్తే చాలా చాలా నచ్చుతుంది. సీ ఫుడ్ ఇష్టం లేని వాళ్ళైతే ఒక్కసారి ఈ రకంగా రొయ్యల కర్రీ చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ రొయ్యలను తీసుకోవాలి. ఈ రొయ్యలో పైభాగం మధ్యలో ఇలా నరం ఉంటుంది. దీనిని ఇలా చాక్తో మధ్యలో ఘాటు పెడితే ఇలా నరం అనేది ఈజీగా బయటకు వస్తుంది. ఇది తీయకుండా కర్రీ వండితే కర్రీ అనేది చాలా చేదుగా ఉంటుంది అండ్ మనకి ఇది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఇలా మనం అన్ని రొయ్యల్లోని నరాన్ని తీయడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది, కానీ అప్పుడే మన రొయ్యలు అనేది మంచిగా క్లీన్ అవుతాయి. చూడండి, ఇలా అన్ని రొయ్యలని క్లీన్ చేసుకున్నాక ఈ రొయ్యలని కొంచెం ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. అప్పుడే కర్రీ అనేది మనకి నీచు వాసన రాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఐరన్ కడాయిని పెట్టుకొని అది వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రం చేసుకున్న రొయ్యలను వేసుకోవాలి. రొయ్యలు సాధారణంగానే చాలా నీచు వాసన ఉంటాయి. అందుకే ఇలా రొయ్యల్లోని వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత రొయ్యల్లోని వాటర్ ఎంత బయటికి వచ్చిందో. ఈ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు మనము ఆయిల్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో రొయ్యలని ఫ్రై చేసుకున్నాక ఇలా రొయ్యల్లోని వాటర్ అంతా ఇంకిపోయి రొయ్యలు ఈ రంగులోకి మారుతాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి మసాలా తయారు చేయడానికి స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకొని దీనిలో 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ముప్పావు కప్పు ధనియాలు కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెడితే మసాలాలు వేగకుండా మాడిపోతాయి. చూడండి, మసాలాలు ఈ రంగులోకి మారాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకొని వీటిని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ చేయడానికి స్టవ్ మీద కడాయిని పెట్టుకొని కడాయి వేడయ్యాక ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీనిలో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి దీనిలో 2 కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలి. కరివేపాకు వేగాక ఇప్పుడు 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా కట్ చేసుకుంటేనే కర్రీ అనేది మంచి గ్రేవీగా ఉంటుంది. దీనిని ఒకసారి గరిటెతో బాగా కలిపి దీనిలో 3 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయల్లోని నీరంతా ఇంకిపోయి ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే కర్రీ అనేది మంచి టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయలు సరిగ్గా వేగకపోతే కర్రీ అనేది తొందరగా పాడవుతుంది. అందుకే ఉల్లిపాయలు అనేది రంగు మారి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక దీనిలో ఫ్రెష్గా తయారు చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టులోని పచ్చివాసన అంతా పోయి ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇందులో 1 టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని గరిటెతో బాగా కలపాలి. ఇప్పుడు దీనిలో 3 టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. ఇందులో కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం ఇందులో ఎలాంటి ఘాటైన మసాలాలు వాడట్లేదు కదా. అలాగే కర్రీలో వేసే ఆనియన్స్, టమాటా వల్ల కారం అనేది సరిగ్గా లేకపోతే కర్రీ అనేది తీయగా ఉంటుంది. కారం ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇందులో వేయడానికి 2 టమాటాలని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కారం ఆయిల్లో బాగా కలిసాక ఇందులో మనం మిక్సీ పట్టుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. దీనిని గరిటెతో కలుపుతూ లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మనం ఇందులో వేసిన ఉల్లిపాయలు, ఈ టమాటా పేస్ట్ వల్ల కర్రీ అనేది డ్రైగా లేకుండా చిక్కటి గ్రేవీ లాగా ఉంటుంది. ఈ టమాటా పేస్ట్లోని పచ్చివాసన అంతా పోయి ఆయిల్లో బాగా ఉడికాక ఇలా కర్రీ నుండి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న రొయ్యలని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్ మీదే పెట్టుకొని రొయ్యలకి మసాలా అంతా బాగా పట్టేలాగా గరిటెతో బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగానే రొయ్యలని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, అందుకే దానిలో వాటర్ అంతా ఇంకిపోయి ఉంటుంది. అలాగే ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏం యాడ్ చేయట్లేదు కాబట్టి కర్రీ అనేది తొందరగా అడుగు మాడిపోతుంది. కాబట్టి స్టవ్ అనేది లో ఫ్లేమ్ మీద పెట్టుకొని గరిటెతో కలుపుతూ ఉండాలి. కర్రీని 10 నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నాక ఇలా కర్రీ నుండి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం చిన్నగా కట్ చేసిన కొత్తిమీర వేస్తే మన రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఈ రొయ్యల కర్రీ అన్నం, చపాతీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. చాలా తక్కువ మసాలాలతో సింపుల్గా వంటరాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ రొయ్యల కర్రీ నచ్చిందా? అయితే మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. మీకు ఈ కర్రీ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you.